అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం వేదిరేశ్వరం గ్రామంలో రహస్యంగా ఆడుతున్న రెండు పేకాట శిబిరాలపై పోలీసులు దాడి. 18 మంది అరెస్టు, 45,250 రూపాయల నగదు స్వాధీనం, కేసు నమోదు.
అందరికీ నమస్కారం. రావులపాలెం మండలం వెదిరేశ్వరం గ్రామంలో నల్లజర్ల సత్యనారాయణ అనే యొక్క ఆసామి యొక్క సెంటరింగ్ సంబంధించిన షెడ్లో ఈరోజు సాయంత్రం 4 గంటల సమయంలో సుమారు 10 మంది కోతాటి పేకాట ఆడుతున్నారు. దాని మీద రాబడిన సమాచారం మీద అక్కడికి వెళ్ళి పేకాట ఆడుతున్న 10 మందిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి 25,370 రూపాయల క్యాష్, పేక ముక్కలు, అదేవిధంగా పేకాట ఆడటానికి ఉపయోగించిన, కౌరులు చేయడానికి ఉపయోగించిన సెల్ ఫోన్లను కూడా స్వాధీనం చేసుకుని వీళ్ళని కోర్టుకు పెట్టడం జరుగుతుంది. ఎక్కడా కూడా ఈ అసాంఘిక కార్యక్రమాలను టాలరేట్ చేసేది లేదని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఎవరు కూడా ఈ అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడి వారి యొక్క విలువైన ధనాన్ని, సమయాన్ని వృధా చేసుకోవద్దని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా మరొక సంఘటనలో కొమర్రాజు లంక బండిపుంత దగ్గర ఓపెన్ ప్లేస్లో పేకాట ఆడుతున్న మరొక 8 మందిని వారి వద్ద నుండి 2,350 రూపాయలు క్యాష్ సీజ్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. నమస్తే.